Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము రీసెంట్గా షిరిడి అయితే వెళ్ళాము. అది అందరికీ తెలిసే. ఇంతకుముందు నేను వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఆ షిరిడి ట్రిప్కి సంబంధించి పూర్తి షిరిడి ట్రిప్కి సంబంధించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లస్ ఏంటంటే మాకు ఎంత బడ్జెట్ అయింది, తక్కువ బడ్జెట్లో షిరిడీకి ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, అక్కడ ఎక్కడ స్టే చేయాలి, అవన్నీ ఈరోజు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అక్కడ 3 డేస్ కానీ మనం ఉంటే ఆ ట్రిప్లో మనం ఏమేమి ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఏమేమి ప్లేసెస్ చూడాలి, అవన్నీ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మెయిన్ ఏంటంటే షిరిడీకి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి అయినా బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ అవైలబిలిటీ ఉన్నాయండి. మనకి హైదరాబాద్ నుంచి అయినా ఇటు విజయవాడ నుంచి అయినా కూడా ఫ్లైట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఏ ముంబై, నాగ్పూర్ వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ షిరిడీలో సాయినగర్కి చేసుకుంటే అక్కడే షిరిడీకే డైరెక్ట్ ఫ్లైట్ ఉందండి. ఇక్కడికి వెళ్ళాలంటే ఫ్లైట్కి వెళ్ళొచ్చు, లేదు అంటే ట్రైన్స్ అవైలబిలిటీ ఉంటాయి. వీక్లీ 2 డేస్ 3 డేసే ఉంటాయన్నమాట. ఆ 3 డేస్లో మనం ట్రైన్కి బుక్ చేసుకుంటే ఈ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి అయితే ఒక 12 అవర్స్ పడుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి అయితే ఒక 12 అవర్స్ పడుతుంది. విజయవాడ నుంచి అయితే ఒక 16-17 అవర్స్ పడుతుంది అనమాట. ఎక్కడ మనము ట్రైన్ అయితే మనకి ఏసీకి సమ్మర్లో వింటర్లో అయితే ఏసీకి చేసుకోపోవడం బెటర్ అండి. మేమైతే వింటరు మేము వెళ్ళినప్పుడు బాగా చలిగా ఉంది, ఏసీకి చేసుకున్నాము. ఆ ఏసీలో ఉండలేక చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. చాలా చల్లగా ఉంది. కానీ సమ్మర్లో అయితే ఏసీ చేసుకోవడం బెటర్. అదే వింటర్లో కానీ అయితే నాన్ ఏసీ అయినా పర్లేదు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా తక్కువ బడ్జెట్లో వెళ్ళాలి అనుకుంటే మాత్రము ట్రైన్ బెస్ట్ ఫెసిలిటీ బెస్ట్ అండి. బస్కి కూడా బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయండి. ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ ఉంటాయి. హైదరాబాద్ నుంచి అయితే ఏపీఎస్ఆర్టీసీ కూడా షిరిడీకి అవైలబిలిటీ ఉంది. బస్సెస్లో అయితే మనకి అమౌంట్ ఎక్కువ అవుతుంది, ప్లస్ మనం ఎక్కువసేపు కూర్చొని ఉండాలంటే ఇబ్బంది అవుతుంది. స్లీపర్ కూడా ఉంటాయనుకుంటాను. స్లీపర్ కూడా ఉన్నాయి స్లీపర్లో వెళ్ళినా కూడా దేనికన్నా కూడా ఒకవేళ ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళాలంటే ట్రైన్ జర్నీ బెటర్ అండి. ట్రైన్లో మనం ఏ ఫుడ్ తినలేము. మనకు కావాల్సినవి అట్లీస్ట్ ఒక వన్ డే మాత్రం మనం వన్ డేలో మనం వన్ డే మనకి ట్రైన్ దిగే వరకు తినడానికైనా మనం ఏమన్నా చేసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. ఆ ట్రైన్లో వచ్చే ఆ వెజిటేబుల్ రైస్ అవైతే అస్సలు తినలేము. నెక్స్ట్ ఏంటంటే షిర్డీకి ఇక్కడ నుంచి ట్రైన్కి చేసుకుంటే కొంతమంది ఏంటంటే నాగర్సోల్ చేసుకుంటారు, కొంతమంది షిర్డీ సాయినగర్ చేసుకుంటారనమాట. సాయినగర్కి అయితే డైరెక్ట్ అండి, ఇంకా డైరెక్ట్ ఇంకా షిర్డీనే అనమాట. నాగర్సోల్ ఇవన్నీ అంటే మనకు కొంచెం ముందే వస్తుందండి స్టేషను. మన్మాడికి కూడా చేసుకుంటారు, మన్మాడిలో కూడా దిగుతారు. అక్కడి నుంచి అయితే వెహికల్స్ అవన్నీ అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే మనము అక్కడి నుంచి మళ్ళీ సపరేట్గా వెహికల్లో వెళ్ళాలి. మన ఓన్ వెహికల్ మాట్లాడితే 2000 అట్లా తీసుకుంటారు. షేర్డ్ వెహికల్స్ కూడా ఉంటాయి, నాగర్సోల్ నుంచి అయినా మన్మాడ్ నుంచి అయినా కూడా ఉంటాయి. కొంతమంది ఏంటంటే వెళ్ళేసి వెంటనే రిటర్న్ అయిపోతారు వన్ డేలో, అలాంటి వాళ్ళకి అది యూస్ఫుల్ అనమాట. కానీ పిల్లలు పెద్దవాళ్ళు లగేజ్ అవన్నీ ఉన్నప్పుడు కొంచెం లేట్ అవుతుందంటే డైరెక్ట్ సాయినగర్ చేసుకోవడం బెటరు. ఇప్పుడు కాకినాడ నుంచి ఒక ట్రైన్ ఉంటుంది, అది కానీ చేసుకుంటే విజయవాడ, హైదరాబాదు వీటన్నీ టచ్ అయిపోతుంది. టచ్ అయ్యేసి డైరెక్ట్ సాయినగర్ వరకు వెళ్తుంది. ఇంకా అక్కడ దిగేస్తే అక్కడి నుంచి అయితే మనకి ఆటోస్ ఉంటాయి, లేకపోతే సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళవి బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయండి. మనకి వీటికి ఆ వెహికల్కి ఆటోకి వీటన్నిటికీ డబ్బులు పెట్టద్దు అని అనుకుంటే సాయినగర్ స్టేషన్లో దిగగానే మనకి సంస్థానం వాళ్ళ బస్సులు ఉంటాయి, లేకపోతే ఆటోలు అవన్నీ ఉంటాయన్నమాట. ఆటోకి వచ్చేసి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనల్ని అడుగుతారనమాట, ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎక్కడ దింపాలి అని చెప్పేసి. మనం అక్కడికైతే మనం చెప్పిన అడ్రస్కి తీసుకెళ్ళిపోతారు. కానీ ఇక్కడే ఆటో వాళ్ళు వీళ్ళందరూ చాలా మోసం చేస్తారండి. మనం బుకింగ్స్ ఏమీ లేకపోతే మాకు తెలిసిన వాళ్ళు హోటల్ ఉంది అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ హోటల్ ఎలా ఉన్నా కూడా అక్కడ డ్రాప్ చేస్తారనమాట. ఆటో వాళ్ళకి హోటల్ వాళ్ళకి లింక్స్ ఉంటాయి. వాళ్ళు ఇంకా బాగున్నా బాగాలేకపోయినా తీసుకొని వెళ్ళి అక్కడ వేసేస్తారనమాట. అట్లా లేకుండా మీరు ఒకవేళ షిరిడి వెళ్ళాలంటే ముందైతే రూమ్ బుక్ చేసుకోవడం బెటర్ అండి. మేము ఇంతకుముందు ఒకసారి ఇట్లే వెళ్ళేసి రూమ్ బుక్ చేసుకోలేదు. నేను ఇది వెళ్ళడం థర్డ్ టైం వెళ్ళేసి వచ్చాను. ఇంతకుముందు వెళ్ళినప్పుడు మేము డైరెక్ట్గా రూమ్ ఏం బుక్ చేసుకోలేదన్నమాట. ఇంకా ఆటో వాళ్ళని మీకు మంచి తెలిసిన హోటల్ ఉంటే చెప్పండి అంటే కొంచెం టెంపుల్కి దగ్గరే చెప్పారు. 1500 ఛార్జ్ చేశారండి. ఆ రూమ్లో అసలు ఉండలేమన్నమాట. హారిబుల్ అనమాట సిచ్యువేషన్ అయితే. అసలు ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది, అసలు ఉండలేకపోయాము. ఇక్కడైతే జాగ్రత్తగా మనం షిరిడి వెళ్ళాలనుకున్నప్పుడు మనం ముందుగానే అడ్వాన్స్డ్ బుకింగ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్డ్ బుకింగ్ సాయి సంస్థాన్ వాళ్ళది ఆన్లైన్ బుకింగ్ ఉందండి. మన గూగుల్లోకి వెళ్ళి సాయి సంస్థాన్ ట్రస్ట్ ఆన్లైన్ బుకింగ్ అని కొడితే, అకామిడేషన్ అని కొడితే మనకు వస్తుంది. అక్కడికి వెళ్ళి మనం ముందు ఒక 2 డేస్కి అట్లా బుక్ చేసుకున్నా కూడా అక్కడికి వెళ్ళాక మనం రూమ్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కానీ కొంచెం ముందు చెప్పాలన్నమాట. ఈ ట్రస్ట్ వాళ్ళు ఉన్నాయి, ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. ఏసీకి చేసుకుంటే కొంచెం రూమ్స్ నీట్గా ఉంటాయి. ఓకే, ఇది 250 రూపీస్, 200 రూపీసేనండి రూము. 200, 250 అలా ఉంటుంది. ఏసీ రూమ్ అయినా కూడా 500, 500. కానీ రూమ్స్ అయితే బాగుంటాయి. కానీ బయట అయితే మనకి 1500, 2000 ఉంటాయి. 2000 అట్లా ఉన్నా కూడా మనకి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ రూమ్స్ ఉన్నంత నీట్గా అయితే ఉండవు. ఇక్కడ ఉండే షిరిడీలో ఒక బెనిఫిట్ ఏంటంటే మనము ట్రస్ట్ వాళ్ళ రూమ్, సాయి సంస్థానం వాళ్ళ రూమ్స్ కానీ బుక్ చేసుకుంటే మనకి హోటల్కి దగ్గరే మనకి ఫుడ్ కానీ, టీ, మిల్క్, కాఫీ అలాంటివన్నీ. టీ వచ్చి 2 రూపీస్ అండి, కాఫీ వచ్చి 2 రూపీస్, మిల్క్ వచ్చి 3 రూపీస్, వాటర్ బాటిల్ 10 రూపీస్కి అనమాట. ఎనీ టైం అవైలబిలిటీ ఉంటుంది. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మాత్రమే బ్రేక్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలన్నా కూడా అక్కడ అన్నీ ఉంటాయి. అట్లా మనం బయట ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. లేదు మనం బ్రేక్ఫాస్ట్ అవన్నీ తినాలి అనుకుంటే సాయి ప్రసాదాలు ఏముందంటే అక్కడ తక్కువ కాస్ట్కి టిఫిన్స్ అవన్నీ, టిఫిన్స్ భోజనం అన్నీ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళవచ్చు. ఇది షిరిడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అక్కడ కూడా సాయి ప్రసాదాలయంకి కూడా డైరెక్ట్గా బస్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ డే 1 అండి. ఫస్ట్ రోజు ఏంటంటే షిరిడీలో సాయి మార్నింగ్కి వెళ్ళిపోతాము. స్నానాలు చేసుకొని బాబా దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఆ బాబా దర్శనానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఇంతకు ముందులా లేదండి. ఇప్పుడు షిరిడి అయితే చాలా మారిపోయిందనమాట. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు డైరెక్ట్ క్యూలోకి వెళ్ళిపోయి చాలా టెంపుల్ బాబా టెంపుల్కి కొంచెం ముందు నుంచే క్యూ లైన్ ఉండేది. ఇప్పుడు అలా కాదండి, తిరుమలలో లాగా రూమ్స్ ఇవన్నీ కట్టారనమాట. వెళ్ళి తిరిగి తిరిగి ఇంకా చాలా టైం పడుతుంది. కానీ పిల్లలు ఎవరైనా ఎక్కువసేపు నడవలేని వాళ్ళు ఉంటే ఆ దర్శనానికి టికెట్స్ అయితే బుక్ చేసుకోవడం బెటరు. థర్స్డే అయితే ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది. సారీ, మ్యాక్సిమం ఏంటంటే థర్స్డే వెళ్ళడానికి చాలామంది ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ రోజు చావడి ఉత్సవం ఉంటుంది, బాబా భజనలు అవన్నీ ఉంటాయన్నమాట.
అవన్నీ చూడాలనుకున్న వాళ్ళు థర్స్డే అక్కడ స్టే చేయడం బెటరు. మెయిన్ ఏంటంటే షిరిడీకి వెళ్ళాలంటే బాబా పిలిపించుకుంటాడు అంటారు. దాంతోపాటు మన ప్రయత్నం కూడా ఉండాలి. షిరిడి వెళ్ళాలంటే ఇంకా అట్లా అన్నీ ప్లాన్ చేసుకొని బుక్ చేసుకొని వెళ్ళడం చాలా బెటర్ అండి. ఫస్ట్ రోజు మెయిన్ వెళ్ళాల్సిన ప్లేసెస్ ఏంటంటే బాబా దర్శనంకి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంతమంది ఏంటంటే ఆ రోజే శని సింగనాపూర్కి వెళ్ళొస్తారండి. టైం కొంచెం ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్ళడానికి ఒక హాఫ్ డే సరిపోతున్నాయి. ఇంకా చాలామంది బాబా దర్శనానికి వెళ్ళి రాగానే ఆ రోజు టైం సేవ్ అవ్వాలని చెప్పేసి శని సింగనాపూర్కి అయితే వెళ్ళొస్తుంటారు. వెళ్ళేసి వస్తే అక్కడి నుంచి ఆ శని సింగనాపూర్లో విజిట్ అంటే ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా అక్కడికి వెళ్తే పోతాయంటారు. అక్కడ శనిదేవునికి అక్కడ ఓపెన్గా ఉంటుందండి, బ్లాక్ కలర్ది విగ్రహము ఓపెన్గా ఉంటుందన్నమాట. ఆ ఊర్లో ఇంటికి తలుపులు ఏమీ ఉండవు. ఎందుకంటే అక్కడ శనిదేవుడు అనుగ్రహంతో అక్కడ బ్యాంకులకు కానీ ఇంటికి కానీ ఎక్కడ తలుపులు ఉండవంట. అలా ఉన్నా కూడా ఓపెన్గా ఉన్నా కూడా అక్కడ దొంగతనాలు ఏమీ జరగవు అని అంటారు. కానీ ఎక్కడైనా శనిదోషం ఉంది అని అంటే మెయిన్ అక్కడ వెళ్ళాల్సిందా శని సింగనాపూర్కి అయితే వెళ్ళాలి. చాలామంది వెళ్ళేసి వస్తుంటారు అనమాట. నెక్స్ట్ ఏంటంటే డే 2 అండి. మనకి శని సింగనాపూర్ వెళ్ళడానికి మనకి వెహికల్కి ఒక్కొక్కరికి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడి నుంచి పెద్ద వెహికల్స్ ఉంటాయి, ఓన్ వెహికల్స్ ఉంటాయి. లేకపోతే మనం మాట్లాడుకొని వెళ్తే 2200 ఛార్జ్ చేస్తారు. మనం ఓన్గా కారు మాట్లాడుకొని వెళ్ళాలంటే. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే షిరిడీకే కాదండి, ఎక్కడ ఏదన్నా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా ఫ్యామిలీస్ వెళ్ళడం బెటర్ అండి నా ఒపీనియన్ అయితే. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మనకి మన వాళ్ళు ఉంటే బెటరు. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా అమౌంట్ సేవ్ అవుతుంది, ప్లస్ సెక్యూర్గా ఫీల్ అవుతాం అనమాట. ఒక్కరమే వెళ్ళి కొంచెం లోన్లీగా అనిపిస్తుంది అనమాట, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అలా లేకుండా గ్రూప్ టూర్ ఎన్ని వెళ్ళడము బెటరు, లేకపోతే ఫ్యామిలీస్ వెళ్ళడం అయితే బెటరు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే గ్రూప్ టూర్ వెళ్ళడం బెటర్ అనమాట. డే 2 ఏంటంటే నాసిక్, త్రయంబకేశ్వరము, ముక్తిధాము అని చెప్పేసి ఆ ప్లేసెస్ అన్నీ, త్రివేణి సంగమం అని చెప్పేసి నా ఒక 4-5 ప్లేసెస్ అయితే కవర్ చేస్తారనమాట. ఇక్కడ మనం మార్నింగే బ్రేక్ఫాస్ట్ అవి తినేసి షేర్డ్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసి 400 ఛార్జ్ చేస్తారు. మనం మార్నింగే వన్ డే పడుతుందండి కంప్లీట్గా. మనం మార్నింగే కానీ బయలుదేరితే ఈవినింగ్ 6-7 కల్లా మనకి షిరిడికి తీసుకొచ్చేస్తారనమాట. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. లేదు మనము ఓన్గా మాట్లాడుకొని వెళ్ళాలంటే అక్కడ షిరిడి నుంచి 3500 అడుగుతారనమాట ఒక కార్కి. లేదు మన షేర్డ్ వెహికల్స్లో వెళ్ళాలంటే ఒక్కొక్కరికి 400 రూపీస్ అయితే మనని ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇంకా ప్లస్ అక్కడికి వెళ్ళాక ఫస్ట్ ముక్తిధామ్ తీసుకెళ్తారు. ముక్తిధాము, పంచవటి, నాసిక్, త్రయంబకేశ్వర్, త్రివేణి సంగమం, ఆ 5 ప్లేసెస్ అయితే ఆ రోజు కవర్ చేస్తారనమాట. ఇంకా అవన్నీ మెయిన్ ఏంటంటే అక్కడ చూడాల్సింది త్రయంబకేశ్వరం అండి. త్రయంబకేశ్వరం ఏంటంటే తెలుసు కదా, ఒక జ్యోతిర్లింగం అండి ఇది. త్రయంబకేశ్వరం ఒక జ్యోతిర్లింగం. అక్కడ కూడా అండి ఇంతకుముందు వెళ్ళినప్పుడు అసలు డైరెక్ట్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోవడమే అనమాట, రష్ ఏమి ఉండేది కాదు. ఇప్పుడు కూడా ఇంకొకసారి ఎవరైనా షిరిడి వెళ్ళి త్రయంబకేశ్వర్ వెళ్ళాలి అనుకుంటే టికెట్ తీసుకొని వెళ్ళండి. డైరెక్ట్ ఫ్రీ దర్శనానికి కానీ వెళ్తే వన్ డే ఒక హాఫ్ డే సరిపోతుంది. త్రయంబకేశ్వరంలో ఫుల్ రష్ అయిపోయింది అనమాట, ఇంతకు ముందులా లేదు. ఎవరైనా అప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు కి ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. చాలా పెద్ద క్యూ అండి త్రయంబకేశ్వరంలో, ఫుల్ రష్ ఉంది. మేము వెళ్ళినప్పుడు ప్రదోషకాలం దర్శనం కుదిరిందండి, నా లక్ అనుకోవాలి. ఒక జ్యోతిర్లింగం వచ్చేసి ప్రదోషకాలంలో దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం అండి. అది అందరికీ అంత ఈజీ కాదనమాట. అదైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు వెళ్ళినప్పుడు. అక్కడికి మన టికెట్ అయితే తీసుకోండి కంపల్సరీ, 200 రూపీస్ టికెట్ తీసుకోవడం బెటర్ అనమాట. మరి అంత ఎక్కువ రష్ ఉండదు. ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నారంటే మనకి దర్శనంకి కానీ వాటికి టికెట్స్ తీసుకొని వెళ్ళడం మేలు. ఫ్రీ దర్శనంకి కానీ వెళ్ళామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు త్రయంబకేశ్వరంలో మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది అదేనండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఆ డే మొత్తము ఇంకా సరిపోతుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రూమ్కి తీసుకొని వచ్చేస్తారు. ఇంకా డే 3లో ఇంకా కొంతమంది డే 3లో ఏంటంటే ఇంకా ఆ రోజు మ్యాక్సిమం చాలామంది ఈవినింగ్ రిటర్న్ అయిపోతూ ఉంటారు. ఈవినింగ్ ట్రైన్ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు ఇంకా దగ్గర దగ్గర ప్లేసెస్, షిరిడీలో shopping plus Sai heritage village ఉందండి. మరీ అంత ఒకసారి అయితే విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. అక్కడ ఏంటంటే బాబా న్యాచురల్, బాబా అక్కడ తిరిగిన ఊరు, ఇంతకుముందు పాత షిరిడి అనమాట అది, అంటే ఊరు అదంతా అక్కడ ఉండేదన్నమాట. బాబా ఇక్కడ ద్వారకామాయి నుంచి ఆ షిరిడి అట్లా వెళ్ళేసి అక్కడ వరకు వెళ్ళి భోజనం తీసుకొని ద్వారకామాయి వరకు వచ్చేవారంట. ఇంకా అక్కడికైతే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా తర్వాత ఇంకా ట్రైన్ టైం అయిపోతూ ఉంటుంది. 3 డేస్లో మనం ప్లాన్ చేసుకోవాలంటే ఇది ప్లాన్ అండి. ఇంకేమన్నా ఫుడ్ అవన్నీ తినేసి అక్కడ ఏమన్నా మనం షాపింగ్ చేసుకోవాలి అవన్నీ ఉంటే అయ్యండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నాసిక్ అటు సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ గ్రేప్స్ ఒకటి, దానిమ్మ పండ్లు చాలా ఫేమస్ అండి. ఎవరైనా తక్కువ రేట్లో తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. వెళ్ళినప్పుడు ఎవరైనా కూడా షాపింగ్ అయితే అక్కడ చేయండి. ఇంకా మెయిన్ షాపింగ్ అంటే బాబా గుడి దగ్గర ప్రసాదము అవన్నీ మనం ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే ప్రసాదము అలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి. ఎవరైనా తీసుకోవాలంటే అట్లా తీసుకోవచ్చు అనమాట తక్కువ బడ్జెట్లో. ఇంకా తక్కువ బడ్జెట్ అంటే వీటిల్లో ఇంకేవి తగ్గించుకోవడానికి ఉండదండి. మనము నాకు ఒక చోటుకి వెళ్ళినప్పుడు కొంచెం అమౌంట్ అయితే పడుతూనే ఉంటుంది. మాకు వచ్చేసి మేము ఇంకా మాకు చాలా అమౌంటే పడిపోయిందండి. మాకు ఆల్మోస్ట్ ఆల్ 30,000 వరకు అయింది అనుకుంటాను. మేము షాపింగ్కి చాలా చేసామన్నమాట. కాకపోతే నేను ఇప్పుడు అవన్నీ <laughs> చూపించలేను ఏమేమి షాపింగ్ చేశాను అని చెప్పేసి. ఇంకా షాపింగ్ మేము ఏసీకి చేసుకున్నాము. ఏసీకి మాకు ట్రైన్ టికెట్స్ అవే మాకు చాలా అమౌంట్ అయిపోయింది. ఎవరైనా షిరిడి వెళ్ళాలంటే ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. అక్కడ మెయిన్ అకామిడేషన్ బుక్ చేసుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడడం మాత్రం వద్దు. అకామిడేషన్ బుక్ చేసుకోండి, హ్యాపీగా జర్నీ అయితే బాగుంటుందన్నమాట. వెళ్ళేసి అకామిడేషన్ అయితే మన సంస్థానంలో బుక్ చేసుకుంటే మనకు అక్కడ ఫుడ్కి ప్రాబ్లం ఉండదు. మనం బయటికి వెళ్ళి ఆ టైంకి తినాలంటే వీలు కాదనమాట. ఈ ట్రస్ట్లో ఈ సాయి భక్త నివాస్ అని చెప్పేసి, ద్వారావతి అని చెప్పేసి రకరకాలు ఉంటుంది, మనకి ఆన్లైన్లో చూపిస్తుంది అనమాట. బుక్ చేసుకొని వెళ్ళండి, హ్యాపీగా షిరిడి అయితే వెళ్ళేసి రావచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. ఎవరైనా షిరిడి వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ వీడియో కంపల్సరీ చూడండి, చాలా యూజ్ అవుతుందన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. See you next video. See you in next video. Bye bye.